నమస్తే శివశక్తి రీమిక్స్ వీడియోస్కి స్వాగతం అలనాటి ఆణిముత్యాలు ఆ పాత మధురాల లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని బాగా ఆదరణ పొందినటువంటి శివశక్తి వీడియోస్ని మళ్ళీ రీమిక్స్ చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని ఆనందిస్తారని భావిస్తున్నాం జై శ్రీరామ్ ఏపీ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పాస్టర్ వీడియో బాగా తిరుగుతుంది సోషల్ మీడియాలో దానికి గోడార్థం ఏమిటి అని అంటే జగన్ గారు హిందూ దేవుడిని ఆశ్రయించారు హిందూ పేటాధిపతులను ఆశ్రయించారు కాబట్టి ఆయన ఓడిపోయారు నాకు అర్థం కాలేదు సార్ డైరెక్ట్ గా ఆ విషయం చెప్పలేదు ఆయన ఆ అర్థం వచ్చేలాగా మాట్లాడాడు ముందు అసలు ఆ పాస్టర్ ఏం మాట్లాడారు సార్ విందాం మనం గమనించాలి దేవునికి బిడ్డారా నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడు నాలుగు లో చూసినప్పుడు మన యొక్క యోహో దేవుడు చక్కగా వాక్యం ద్వారా చెప్పిన విషయం ఏమిటంటే నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు ఇక్కడ చిన్న విషయం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు మా పాత నిబంధన కొట్టేయబడింది రద్దు చేయబడింది అంటారు మళ్ళీ వేరే మతాలను విమర్శించడానికి వేరే మతాల మీద ద్వేషాన్ని పెంచడానికి ఆ పాత నిబంధనని తీసుకొస్తారు వీళ్ళకి అవసరమైనప్పుడు ఆడుకుంటారు దాంట్లో ఏదైనా దరిద్రం పెంటా గురించి మనం ప్రశ్నించినప్పుడు అది మాది కాదు అంటారు మీ నీకు ఉండకూడదు సీఎం జగన్ గారు ముందు క్రైస్తవుగా మనందరికీ సుపరిస్థితులు అదే విధముగా మరి మనము కూడా నమ్మాము అది మంచి కుటుంబం క్రైస్తవ కుటుంబం నమ్మి వారిని సీఎం గా చేయటం కూడా జరిగింది వీళ్ళని క్రైస్తవ కుటుంబం అని నమ్మి వీళ్ళు సీఎం గా చేశారంట క్రిస్టియన్స్ గుర్తుపెట్టుకుని అండర్లైన్ చేసుకోండి మరి వారు చేసినటువంటి ఒక భయంకరమైనటువంటి తప్పు భయంకరమైన తప్పు ఏంటంటే శారద పీఠాధిపతి అయినటువంటి శ్రీ స్వరూపానంద స్వామి గారి సమక్షంలో ఉత్తరాఖండలోని ఋషికేశినందు మళ్ళీ కొత్త కాన్సెప్ట్ ఊపిరి పిలుచుకోవడం కూడా టైం ఇవ్వట్లేదు రా ఉత్తరాఖండ్ రామాయణంలో ఉత్తరాఖండ్ అనుకో ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ ని ఉత్తరాఖండ్ ఆయన పూర్తి ఆత్మతోనూ శారీరకంగా హిందువుగా అన్య మతస్థుడుగా అయిపోయినట్లుగా మనమందరికీ తెలిసిన విషయమే కొంతమంది దాన్ని ఎక్కువగా పట్టించుకోలేదు కానీ దేవుడు మాత్రం స్పష్టంగా అంటున్నారు నేను తప్ప వేరే ఒక నీకు ఉండకూడదు ఇది దేవుని ఆజ్ఞ మరి ఆ దేవుడు తప్ప వేరే దేవుడు ఉండకూడదు అనినప్పుడు తను వెళ్ళి అక్కడ పీఠాధిపతుల యొక్క యజ్ఞాలు చేయటము జంధం వేసుకోవటము వారి తండ్రి కొరకు అక్కడ పిండం పెట్టటము ఇవన్నీ కూడా మన క్రైస్తత్వంలో మన పరిశుద్ధ గ్రంథంలో లేదు అది మ్యాటరో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఇప్పుడు మన హిందూ రాజకీయ నాయకులు శమశక్కలాడుతూ క్రిస్టియన్ సభలకు వెళ్ళి ముస్లిం ఇఫ్తార్ విందులకు వెళ్ళి టోపీలు పెట్టుకుని వాళ్ళతో ఆడుకుని పాటలు పాడుకుని ఉంటారు కదా వాళ్ళని ఏమన్నా ఆలోచించండి ఇక అన్నా నీ పొజిషన్లో ఉంటే సరే ఇందులో విషయానికి వస్తే జగన్ క్రైస్తవుడు కాబట్టి మనం క్రైస్తవులందరూ కలిసి ఆయన గెలిపించారో అని చెప్తున్నాడు ఒకసారి మనం కాస్త వెనక్కి వెళ్ళి పరిశీలన చేద్దాం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ సమయంలో విజయమ్మ జగన్ గారి తల్లి విజయమ్మ ఎన్నికల ప్రచారం చేసింది ఆషామాషిక కాదు చేతిలో బైబిల్ పట్టుకుని చేతిలో బైబిల్ పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది బహుశా ప్రపంచంలో ఇొక్కటే అనుకుంటాను ఆ ఎలక్షన్స్లో జగన్ ఓడిపోయాడు అరవై ఎనిమిది సీట్లే అంత వచ్చినాయి రెండు వేల పద్నాలుగులో యేసులు నమ్ముకొని బైబిల్ పట్టుకొని ఎన్నికల ప్రచారానికి వెళితే వైసీపీ పార్టీ ఓడిపోయింది అవునా కాదా అప్పుడు ఈ క్రైస్తవులు లేకపోతే ఆ క్రైస్తవులను నమ్మి మేము గెలిపించని చెప్తున్నాడు కదా వీడు ఏం బిగుతున్నాడు అప్పుడు వీళ్ళ దేవుడు ఏం బిగుతున్నాడు శారదాపేటాధిపతిని ఆశ్రయించాడు జగన్ అని చెప్పి చెప్తున్నాడు కదా శారదాపేఠాధిపతి గారు ఆయన తీసుకువెళ్ళి అక్కడ గంగానదిలో స్నానం చేయించి హిందువుగా కాస్త కొన్ని కార్యక్రమాలు చేయించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు జగన్ రెండు వేల పద్నాలుగులో బైబిల్ పట్టుకుంటూ ఓడిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో హిందుత్వం పట్టుకుంటే గెలిచాడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రీసెంట్గా టీవీ లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు జగన్ గారు అందులో ఆయన ఏం మాట్లాడు చిన్న బిట్ ప్లే చేస్తాను ఉన్నాము స్ట్రెస్ స్ట్రెస్ ఏంటి ఏ రకంగా రిలీఫ్ అవుతారు వర్త్ స్ట్రెస్ నుంచి స్ట్రెస్ అనేది పెద్ద తీసుకునే రకాల కూడా గాదరించాము దేవుని దేవాలైనా ఏదైనా కూడా వస్తాను ప్రేయర్ బాగా చేస్తాను దేవుడిని తెలిసిపెడతాను తర్వాత జరిగేది జరుగుతుంది నేను చేయగలిగింది స్కాయ దాకా లేదు చేయగలిగింది చేస్తాను తర్వాత చిన్న కథ కాదు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రేయర్ బాగా చేస్తానని చెప్పాడు అప్పుడు ఓడిపోయాడు చూడండి రెండు వేల పద్నాలుగులో బైబిల్ పెట్టుకుంటే ఓడిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో హిందుతోని పట్టుకుంటే గెలిచాడు రెండు వేల ఇరవై నాలుగు ప్రేయర్ బాగా చేస్తానని ఓడిపోయాడు ఎక్కడండీ దేవుడు వీళ్ళు ఎక్కడ గెలిపించారు మరి ఎవరిని గెలిపించారు వీళ్ళు సరే ఈయన హిందుత్వం పట్టుకున్నాడు కాబట్టి ఈ నోడించాడు మన దేవుడు అని చెప్తున్నారు కదా మరి చంద్రబాబు గారు ఏమన్నా క్రైస్తవుడా ఆయన ఏమన్నా శిరువు మొక్కలోనో శవ మొక్కలు మెల్ల తిరుగుతాడు ఏంటి పవన్ కళ్యాణ్ ఏమన్నా క్రైస్తవుడా ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాళ్ళు ఎందుకు గెలిచారు మరి దేశవ్యాప్తంగా చూస్తే మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ గారికి అరుదైన అవకాశం వచ్చింది మరి ఆయన ఎవరు గెలిపించారా ఆయన ఆయన మీ వేసి మోక్తున్నాడు ఏంటి లో ప్రతిదాన్ని తీసుకెళ్ళి వీళ్ళ పీసు మతానికి ముడిపెట్టి దానివల్ల అది జరిగింది దీనివల్ల ఇది జరిగింది అక్కడ లేకపోయినా అంటే స్పేస్ లేదు అక్కడ కానీ ఇరికిస్తారు అక్కడ స్పేస్ లేదు స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నట్టు అది చూసి జనాలకు అసహ్యం కలిగింది నువ్వు క్రైస్తవ మాత్రం చీప్ అయిపోయింది వాళ్ళని చూస్తే పాష్టాలను చూస్తే అసహించుకుంటారు ఎందుకు అసహించుకోరండి ఎందుకు చీకొట్టరు ఉమ్మయ్యులు వాళ్ళ మొహం మీద ఇలాంటి దగులు ప్రచారాలు చేస్తే కదా నువ్వు జగన్ ఎందుకు ఓడిపోయాడు కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి పరిపాలన బాగాలేదు రకరకాల కారణాలు ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టి మతానికి ముడిపెట్టి మనం క్రైస్తవులు గెలిపించాం ఆయన హిందుత్వాన్ని పట్టుకున్నాడు తెగించారా అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పరిపాలనలో భాగంగా హిందూ విశ్వాసాలను కనీసం గౌరవించడా ఇప్పుడు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది శ్రీరామనవమికి ముఖ్యమంత్రి హాజరవ్వాలి అక్కడ అది సాంప్రదాయం అంటే ఈయన క్రైస్తవుడు కాబట్టి హాజరవ్వకూడదా అంటే ఓన్లీ క్రైస్తవుడికి ముఖ్యమంత్రిరా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ముఖ్యమంత్రిరా అలా చేస్తే మీ దేవుడు కోపం వచ్చింది మీ దేవుడు ముడి నొప్పి వచ్చిందా కింద సగ్గట్లు లెక్కుతాయి ఏంటి సైబలు రాసుకోండి మీ దేవుడికి అక్కడ సగ్గట్లు లేకతే అక్కడ సైబర్ రాసుకోండి పైగా సాంప్రదాయం ఏంటంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలే సమర్పిస్తారు కదా ముఖ్యమంత్రి హోదాలో భార్య సమేతంగా వెళ్ళాలి ఈయనెప్పుడు భార్య సమేతంగా వెళ్ళలేదు అసలు భారతమ్మ హాజరే అవ్వలేదు సాంప్రదాయం ప్రకారం భార్య సమేతంగా దేవాలయానికి వెళ్లాల్సి వస్తుందని చెప్పి దేవాలయానికి వెళ్లకుండా దానికి డూపు నకిలీ ఇంట్లో వేసుకుని ఇద్దరు ఇంట్లో కూర్చున్నారు ఎంత దుర్మార్గం అసలు ఎక్కడ ఉందా నాటకం అలాగే జగన్ గారి ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎన్నో హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి ఆ దాడులు చేసిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా పట్టుకుని శిక్షించిన పాపం పోలేదు మరి ఈ పాపం వల్లే దీని ఎఫెక్ట్ వల్లే జగన్ ఓడిపోయాడు అనుకోవాలి ఇప్పుడు హిందూ దేవాలయాల మీద జరిగిన దాడుల్ని నిరోధించడంలో లేకపోతే ఆ దుర్మార్గుల్ని పట్టుకుని శిక్షించడంలో విఫలం అవడం వల్లే హిందుత్వానికి అన్యాయం జరగడం వల్లే జగన్ ఓడిపోయాడు మేము అనుకోవాలి కదా మరి ఇదంతా హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఓడించాడు ఇది కదా నిజం ఇప్పుడు మీ బైబిల్ పట్టుకున్నప్పుడు గెలవలేదు జగన్ గాని విజయం గాని హిందుత్వాన్ని ఆశ్రయించినప్పుడే గెలిచారు మళ్ళీ హిందుత్వానికి యాంటీగా వ్యతిరేకంగా మారుతున్నాడు అన్నప్పుడు ఓడిపోయాడు అంటే మీ దేవుడికి పవర్ లేదు అసలు ఆయనకి యూజ్లెస్ ఆయన ఎవరో తెలియదు ఎక్కడ ఉంటాడో తెలియదు లేడు అసలు ఇది వాస్తవం गवनी चढ़ मित्र जय श्री राम भारत माता की